తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. నిత్యం మనకి ఎన్నో సమస్యలు ఉంటాయండి. అందులో వివాహం విషయంలో కావచ్చు, దాంపత్యం విషయంలో కావచ్చు, సంతానం కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం, ఆరోగ్యం, ఏదైనా పని చేద్దాం అనుకున్న కార్య ఆటంకం కావచ్చు, ఇలా అనేక రకాల సమస్యలతో నిరంతరం మనం బాధపడుతూనే ఉంటాం. కానీ ఇలాంటి వాటికి కొన్ని అద్భుతమైన రోజుల్లో, శక్తివంతమైన రోజుల్లో ఒక మంచి పరిహారం ఉంటుంది. అది మనం తెలుసుకుని గనక ఆ పరిహారం చేస్తే ఈ కష్టాల నుంచి బయటపడతామని పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాంటి అద్భుత అవకాశం రాబోతోంది ఆషాఢ అమావాస్య రోజు. చిన్న అంటే మనం ఒక క్షేత్రంలో గనక ఈ చిన్న క్రతువుగాని చేసుకుంటే ఈ కష్టాల నుంచి బయటపడే మార్గం అనేది మనకి ఇక్కడ దొరుకుతుంది అని. అంటే అప్పటికప్పుడు అన్ని అద్భుతాలు జరుగుతాయని కాదు, ఒక మార్గం అయితే మనకు దొరుకుతుంది అనేది ఎప్పుడు చెప్తూ ఉంటారు. అయితే ఇలా ఒక కార్యక్రమం గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ NandhiBatla Sri Hari Sharma గురువు గారు నాతో వివరించారండి. అది మీ అందరికీ చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. వీడియోని పూర్తిగా మీరు వీక్షించండి, వివరాలు తెలుసుకుందాం, గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు విన్నారు కదండి, ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఈ ఈ సమస్య అంటూ లేని వాళ్ళు ఉండరండి. ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా డబ్బుల విషయమే కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూసే కానీ, పిల్లల విషయంలో ఇబ్బంది పడుతున్నామని కానీ, చదువు విషయంలో ఉన్నత విద్యలు చదువుకోవాలనుకున్నా, పర్టికులర్గా జాబ్స్లో పదోన్నతి పొందాలన్నా ఏదో ఒక ఆటంకం ఉంటూనే ఉంటుంది. వీటికి ప్రధాన కారణాలు ఏంటి అసలు ముందుగా మాట్లాడదాం.
మనము చరిత్రను బట్టే మన యొక్క వర్తమానం మనకనేది ఉంటుందమ్మా. ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందట ఇలాంటి సమస్యలతో ఎవరైనా కుటుంబ పెద్దలు బాధపడ్డారా? ఇలా చూశారు పెళ్లి సంబంధాలు, ఇలా పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇలా ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉద్యోగం లభించి సెట్ అయిపోయారు.
అవును,
కాంపిటీషన్ ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది. అలాగే ఎంతో నిబద్ధతతో ఎన్ని అప్పులున్నా కష్టపడి సంపాదించి ఆ అప్పుల్ని తీర్చేసేసి చక్కగా ఆనందంగా జీవించారు. ఒక్క మనిషి రెక్క మీద దాదాపు పదిహేను మంది ఆధారపడి జీవించేవాడు. ఇప్పుడు ఫ్యామిలీలో ఇద్దరు సంపాదిస్తున్న, భార్యాభర్తలు సంపాదిస్తున్న పిల్లల్ని కూడా సరిగ్గా పోషించుకోలేని పరిస్థితి ఇప్పుడుంది. అంటే సంపాదన లేదంటారా అంటే ఇద్దరు సంపాదించినా దాదాపు డెబ్బై ఎనభై వేలు ఎక్కడికి పోవట్లేవు. అయినా కానీ వెతుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంకా చూసుకున్నట్లయితే ఇప్పుడు అనేక రకాల సమస్యలు, అంటే అందము, చదువు, తెలివితేటలు అన్నీ ఉన్నా పెళ్ళిళ్ళు కావట్లేవు.
అదే కదండి, వయసు మీరిపోతుంది.
అమ్మాయిలు లేరా అంటే ప్రతి ఫ్యామిలీలో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా ఉన్నారు, ఎవరు ఎవరికి తక్కువగా లేదు. కాకపోతే అబ్బాయిలకి తగ్గట్టుగా అమ్మాయిలు ధరి దొరకట్లేదు, అమ్మాయిల చదువు ఉద్యోగాలు తగ్గట్టుగా అబ్బాయిల యొక్క స్థితి ఉండట్లేదు.
అమ్మాయిలు
కాబట్టి ఈ వేరియేషన్ ఉండడం వల్ల ఏమైపోతుంది, చాలామంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమస్య.
ఎవరైతే ముందులో ఎవరో ఒకరు దొరుకుతున్నారనే ఉద్దేశం.
అంతేకాకుండా ఇంకా చెప్పాలి అని అంటే వివాహం అయిన తర్వాత ఒకప్పుడు ఇంకా పిల్లల గురించి ఆలోచించేవాళ్ళు కారు. కానీ ఇప్పుడు వివాహమైన సంవత్సరాలు గడుస్తున్నా వీళ్ళ దాంపత్యం ఎలా ఉంటుందో అని లేక దాంపత్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు.
సంతానం.
ఇప్పుడు అన్నీ బాగున్నాయంటే సంతానం కలగట్లేదు. ఇప్పుడు ఎంత ఐవీఎఫ్ సెంటర్లో చుట్టూ తిరుగుతున్నారమ్మా, పిల్లలు కలగట్లేదని.
అవును.
అంటే ఒకప్పుడు లేని లోపము ఇప్పుడు ఎందుకు ఉంటుంది? అంతేకాకుండా ఒకప్పుడుతో పోల్చుకుంటే ఈ సా ఈ ఇప్పటి జీవన విధానం చాలా తేలిగ్గా ఉంది, కానీ భరించలేకపోతున్నారు.
అవునండి.
చాలామంది పిల్లలు అయోగ్యులైపోతున్నారు. ఒకప్పుడు కుటుంబంలో ఉన్న పది మందిలో పది మంది గొప్పగా ఉండేవాళ్ళు, ఒకరిద్దరు తప్ప. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్న ఆ ఇద్దరు చెడు తిరుగులకి అలవాటైపోతున్నారు.
కరెక్ట్.
ఎంతమంది తల్లులు వాపట్లేరు, నా బిడ్డ వినట్లేడు, నా బిడ్డ చెడు తిరుగులు తిరుగుతున్నాడు అని చెప్పి చెప్పిన మాట వినట్లేదని తల్లిదండ్రులు ఎంతమంది బాధపడుతున్నారు.
చాలా మంది అండి.
అంతేకాకుండా అన్నీ బాగున్నాయనుకుంటే ఇంటి సమస్య, స్థల వివాదాలు, కోర్టు కేసుల చుట్టూ తిరగడము, సంపాదించిన సొమ్మంతా ఏదో ఒక ఆలోచనతో పెట్టి నష్టపోతుంటుంటారు. అంటే ఇంకా చెప్పాలి అంటే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతూ ఉంటుంటారు. అసలు ఒకటా సమస్య, ప్రతి లేచిన దగ్గర నుంచి సమస్యలతో యుద్ధం చేయడమే తప్ప ఆ సమస్యలలో ఓటమి చూడట్లేదు, గెలుపు చూడట్లేదు, యుద్ధం అనేటువంటి జరుగుతుంది.
అంతే.
అంటే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం మనకు పూర్వకాలంలో పెద్దలు ఆచరించి చూపారు, ఇప్పుడు ఆచరించట్లేదు.
ప్రశాంతత ఉండట్లేదు.
అదే ఏంటి అని అంటే ఒకప్పుడు లేనటువంటి దోషం ఇప్పుడు ఎందుకు ప్రబలంగా ఉంది అని అంటే అది ఆ దోషమే పితృదోషము లేదా పితృశాపము అని అంటారు.
ఓ.
అంటే ఈ యొక్క పితృదోషము పితృశాపం అనేటువంటి ఉన్నటువంటి కుటుంబాలలో చాలా మటుకు ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పుడు ప్రతి మనిషి, ప్రతి కుటుంబంలో ప్రతి మనిషి ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకి ప్రధానంగా మూల కారణం పితృదోషమే. అయితే ఇక్కడ కొన్ని అపోహలు ఉన్నాయమ్మా. పితృదోషం లేదా పితృశాపము అని అంటే కేవలం పిండ ప్రదానం అని అనుకుంటున్నారు, అది కాదు.
మరి గురువుగారు?
పితృదోషము లేదా పితృశాపము అని అంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణాలు గనక ఉంటే అది పితృదోషము లేదా పితృశాపం అంటారు.
ఓ.
దుర్మరణాలు అంటే ఎవరైనా కానీ కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులు road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడాలు కుటుంబ సభ్యులు, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడము, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా, కరోనాలో చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించిన, కుటుంబంలో ఎవరైనా స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య చేసినా, ఎవరైనా తెలిసి తెలియక పిల్లిని చంపినా పితృదోషమే.
బో.
ఇంకా చెప్పాలి అనంటే కుటుంబ సభ్యుల్లో తరచూ మందులకు నయం కాని రోగాలతో బాధపడుతున్నా, డాక్టర్ల చుట్టూ చూపిస్తే అన్నీ బాగున్నాయని రిపోర్ట్స్ వస్తాయి, కానీ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతుంటుంటారు.
ఓ. కానీ వెంటాడుతూనే ఉంటుంది. అవునండి.
అలాగే తరచూ ప్రయోగ బాధలతో ఇబ్బందులకు గురవుతుంటుంటారు.
చాలా కుటుంబాలు,
ఇంకా కుటుంబాల్లో కేవలం ఆడపిల్లలే సంతానంగా ఉంటారు.
పురుష సంతానం ఉండదు. ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు జరుగుతూ ఉంటుంటాయి. అలాగే కుటుంబ సభ్యులు మద్యం, మత్తు పదార్థాల వంటికి బానిసలై ఈ యొక్క కారాగార వాసం అవ్వడం, అలాగే శారీరక మానసిక లోపాలతో జన్మించడం, ఇవన్నీ పితృదోషాల వల్లనే కలుగుతాయి. వీటిని ఎలా కనిపెట్టాలంటే ఈ సమస్యలతో సతమతం ఇప్పుడు చెప్పినటువంటి వాటన్నిటితో కూడా బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంట్లో పితృదోషం ఉన్నట్టే.
ఉన్నట్టే అంటారు.
ఇంకా దీనికి అదనంగా ఇంట్లో జిల్ల పురుగులు, బొద్దింకల బెడద ఎక్కువగా ఉన్నా, గోడలకి క్రాక్స్ వచ్చినా, నల్లాలు కొత్తవి ఎన్ని మార్చినా వారం బాగుంటాయి, తర్వాత మళ్ళీ బొట్టు బొట్టుగా నీరు కారుతూ ఉన్నా, అలాగే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా తరచూ ఎక్కువగా డైవర్సులు ఉంటూ ఉన్నా, సంతానం కలగకపోయినా, వివాహాలు కాక ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇంకా సంపాదించిన సొమ్మంతా ఒక అనాలోచిత నిర్ణయంతో పెట్టుబడి పెట్టి నష్టపోయినా, ఎవరికైనా ఇచ్చి నష్టపోయినా, లేకపోతే వివాహము వీళ్ళతో పాటు కొన్ని కుటుంబాలు, ఇప్పుడు మనం ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళతో పాటు ఆ సంవత్సరంలో కొన్ని కుటుంబాల్లో వివాహం అవుతాయి.
నీరు కారుతూ
కొన్ని కుటుంబాలు చాలా పైకి వస్తాయి, వీళ్ళది మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది.
ఉన్నట్టు.
కాబట్టి అటువంటి కుటుంబాలలో అలాగే మేము ఎన్నో పూజలు చేశాము, ఎంతో దైవానికి చక్కగా హోమాలు చేసుకున్నాం, అన్ని మొక్కులు తీర్చాము, తిరగని చెట్టు పుట్టంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు, అయినా మమ్మల్ని కరుణించట్లేడు, ఇక దేవుడు లేడు అని చెప్పి ఇక దేవుని పూజించకుండా ఉండిపోతారు కదా, అటువంటి కుటుంబాలలో ఖచ్చితంగా పితృదోషం ఉంటుంది.
ఇన్ని రకాలు.
ఏ కుటుంబంలోనైతే దీర్ఘకాలిక వ్యాధులు అంటే liver failure, kidney liver kidney cancer రోగాలతో సతమతమవుతున్నా, ఇంకా చెప్పాలి అంటే అతిశయోక్తి కాదు, డయాబెటీస్, అలాగే బీపీ, థైరాయిడ్ ఇవి కూడా దీర్ఘకాలికంగా బ్రతుకున్నంత వరకు మందులు వేసుకోవాల్సిందే, అంటే దీర్ఘకాలిక వ్యాధులు.
ఓ రోగాలు అవునండి ఉంటాయి. అవును,
ఈ వ్యాధులతో బాధపడుతున్నా ఇప్పుడు చెప్పినటువంటి వాటిల్లో చూసుకుంటే ఏ కుటుంబం మినహాయింపు ఉంది?
చాలా మందికి చాలా అందరికీ ఏదో ఒక రకంగా ప్రాబ్లం ఉన్నట్టేనండి.
ఈ పి అన్ని అన్ని రకాల సమస్యలు.
అవును.
కాబట్టి దీనివల్ల ఏమైపోతుంది ప్రతి కుటుంబంలో, ఇప్పుడు మీకు చెప్పాలంటేనమ్మా, నా దగ్గరికి వచ్చినటువంటి కుటుంబంలో సహజంగా చూస్తే దుర్మరణాలు పాలైనటువంటి కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఏమవుతుంది, మారుబలిని కోరుకుంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానమ్మా, ఉదయ్ కిరణ్ జీవితమే చూసుకోండి.
ఆహా.
ఉదయ్ కిరణ్ కంటే ముందు అన్నయ్య సూసైడ్ అటెంప్ట్, తల్లి నదిలో పడి చనిపోయింది, ఇతను చనిపోయాడు. అంటే ఒకే కుటుంబంలో మారుబలిని కోరుకుంది.
ఇలా జరగటం.
ఎన్టీఆర్ గారి ఫ్యామిలీలో కూడా అందరూ మరణించిన వాళ్ళందరికీ కూడా దుర్మరణాలే. కాబట్టి ఇది మారుబలిని కోరుకుంటుంది. ఇవన్నీ నివారించుకోవాలి అని అంటే పితృదోష పరిహారం చేసుకోవాల్సిందే.
ఎలాగండి అసలు ఏం చేయాలి? ఇందాక మాటల్లో కూడా ముందు మీరు మాట్లాడినప్పుడు ఒక క్షేత్రం ఉందని చెప్పారు, అలాగే ప్రత్యేకించి ఆషాఢ అమావాస్య అని చెప్పారు.
అవునమ్మా,
ఎలా వీటన్నిటికీ లింకప్ చెప్పండి.
ఈ ఆషాఢ అమావాస్య జూలై ఇరవై నాలుగో తారీఖు రోజున అమావాస్య గురువారము మరియు పునర్వసు నక్షత్రంతో కలిసి వచ్చింది.
ఓ ఓకే.
నవగ్రహాల్లో రాజు రవి అయితే second son of the planet in the universe ఏందనంటే ఇది గురువు మాత్రమే. కాబట్టి గురువు చాలా బలంగా ఉన్నటువంటి రోజు ఈ యొక్క జూలై ఇరవై నాలుగో తారీఖు రోజున.
గురువారం రోజు.
కాబట్టి చాలా చక్కగా గత పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలన్నీ కూడాను ప్రతి నెల చేయిస్తూ వస్తున్నాం. కాకపోతే ఇప్పుడు చాలామంది ఏంటంటే మాయకి లోబడిపోతున్నారు. ఏది సరైంది ఏది సరికాదు అనేటువంటిది గుర్తించలేకపోతున్నారు.
తెలుసుకోవాలి.
కొన్ని మోసాలకి ఈ పితృదోషాల పేరిట కొన్ని మోసాలకి గురవుతున్నారమ్మా. కాబట్టి అవన్నీ తెలుసుకొని వెళ్ళాలి.
కరెక్ట్.
కాబట్టి చాలామంది చేసే కొన్ని మిస్టేక్స్ చెప్తానమ్మా. ఏంటంటే ఇలా ఉంది అని చెప్పి వీడియో చూడగానే ఫస్ట్ గూగుల్లో వెతుక్కుంటారు ఎక్కడ చేస్తారని. డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మాట్లాడిన వ్యక్తి ఒకళ్ళు అవుతారు. వెళ్ళిన తర్వాత అకామిడేషన్ ఒక దగ్గర ఉంటుంది, పూజ ఇంకొక దగ్గరగా ఉంటుంది.
ఓ
ఆ పూజ చేయించే వాళ్ళు వేరవుతారు. ఒక ఆశ్రమంలో ఒక ఇరవై లేదా ఇరవై ఐదు మంది చేయించే వాళ్ళు ఉంటే ఒక నలుగురు మాత్రమే, ఐదుగురు మాత్రమే చాలా పర్ఫెక్ట్గా చేయిస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా సాధారణంగా చేయించేవాళ్ళు. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చేయిస్తారని ఎవరికి తెలియదు.
కదా.
ఏదో మనం బ్రాహ్మణి నమ్మాము వాళ్ళేనంటే ముక్కు మొహం తెలియదు. మన రాష్ట్రం కాని రాష్ట్రంలో మనం ఏం నమ్ముతాం?
<laughs> అంతే కదండి.
కానీ ఇక్కడ ఎవరి తప్పు? వెళ్ళే భక్తులదే తప్పు.
కానీ మరి ఎలా ఎలా గురుగారు అవకాశం ఎలా ఉంది?
దేవాలయాల్లో చేరి ఇది ఆశ్రమాల్లో చేస్తారు. కాబట్టి ఇంకా తెలియనటువంటి విషయం ఏంటంటే యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళకేమో వీళ్ళకేమో తెలుస్తుందేమో పూజా విధానం అని చాలా పకడ్బందీగా శాస్త్రీయంగా చక్కగా పూసగుచ్చినట్టు చెప్పి చేస్తారు. యజ్ఞోపవీతం లేని సాధారణ మానవులకి తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేస్తున్నారు. ఇది నేను గమనించాను. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకునే దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడాను చేయించడం జరుగుతుందమ్మా.
చేయిస్తున్నారు కదండి.
ఇంకొక తెలియని మోసం ఏంటంటే ఈ మధ్య ఇప్పుడు దీనికి డిమాండ్ పెరిగింది కాబట్టి డిమాండ్ ఎక్కువైనప్పుడు సప్లై తగ్గిపోతుంది, క్వాలిటీ కూడా తగ్గుతుంది.
అంతే.
అందుకనే నాలుగు గంటల్లో చేయాల్సినటువంటి పూజ, ఈ పూజ కావాలంటే మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది.
బా
అటువంటి పూజని కేవలం గంట లోపల చేయిస్తున్నారు. ఎలా చేయిస్తున్నారంటే ఇక్కడ కొంతమంది ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాల్లో పుడితేనే పితృదోషం అని చెప్పి భయపెట్టి తీసుకొని పోతున్నారు. పోయి అక్కడ ఏం జరుగుతుంది, ఆ చేయించే బ్రాహ్మణుని కూడా సరిగ్గా ఉండనీయకుండా ఎక్కువ మందిని, వందల మందిని తీసుకొని పోయి టకటక ఆ ఒక్క రోజులో చేయాలి కాబట్టి గంటలో చేయమని చెప్పి ఆర్డర్స్ చేస్తున్నారు. ఇలా మోసపోయి పోతున్నారు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా శాస్త్రం ఏం చెప్పిందనంటే భర్త వైపు లేదా తండ్రి వైపు ఆరు తరాలు, భార్య వైపు లేదా తల్లి వైపు మూడు తరాలలో దుర్మరణాలు ఉంటేనే అది పితృదోషంగా మారుతుంది తప్ప ఎవరైనా కానీ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఈ నక్షత్రాల్లో మాత్రమే జన్మిస్తే పితృశాపం అని ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. అటువంటి వాటినికి విని మీరు మోసపోయి వెళ్ళి మీరు ఇంకా మీ యొక్క ధనాన్ని కాలాన్ని వృధా చేసుకోకుండా, అది మోసం తప్ప ఇంకో మార్గమే లేదు. అందుకనే నిజాయితీగా చక్కగా గత పదిహేను సంవత్సరాలుగా ఈ పూజా కార్యక్రమాలు అనేటువంటివన్నీ కూడాను ఇందులో ప్రధానంగా మూడు మూడు నుంచి నాలుగు గంటల పాటు ఉంటుందమ్మా.
మీరు ఏమేమి చేస్తారు గురువుగారు అసలు?
గణపతి పూజ, సంకల్పము, ప్రేత సంకల్పము, తర్వాత ఈ యొక్క మంటపారాధన, ప్రేత ఆవాహన, ప్రేత తర్పణము, త్రిపిండి శ్రాద్ధము, పంచసూక్త పారాయణము, తర్వాత ఈ యొక్క పంచ పంచదోష నివారణకి పంచశాప నివృత్తికి తిలహోమాలు, మొత్తం తొమ్మిది విధాలుగా జరుగుతుంది.
టైం పడుతుంది. ఉంటాయి. ఎంత టైం పడుతుందండి?
దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది.
నాలుగు గంటలు పడుతుంది.
దీని తర్వాత సముద్ర స్నానం, ఇదంతా జరగడానికి.
ఆహా, అది కూడా.
కాబట్టి ఇరవై మూడో తారీఖు రోజున మనం బయలుదేరుతున్నాం. ఇరవై నాలుగో తారీఖు రోజున కార్యక్రమం పూర్తి చేసుకొని మళ్ళీ ఇరవై ఐదో తారీఖు కల్లా హైదరాబాద్లో ఉంటాం. కేవలం ఈ ఒక్క రోజనే కాకుండా ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి.
ఇరవై నాలుగు నైట్ మళ్ళీ బయలుదేరిపోవచ్చు.
కాబట్టి ఈసారి విశేషం ఆషాఢ అమావాస్య చాలా పితృదేవతలకి చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య.
ఆషాఢ అమావాస్య. రైట్, డైరెక్ట్గా పాల్గొనొచ్చు కాబట్టి ఎంతమంది రావచ్చండి ఇప్పుడు? ఒక
మనము ఎక్కువ సంఖ్యలో తీసుకోబోమమ్మా, కేవలం ఒక ముప్పై మందికి వరకు మాత్రం మనం శాస్త్రీయంగా నిజాయితీగా ధర్మబద్ధంగా చేయించాలంటే ఒక ముప్పై మందికి మనం చేయించగలుగుతాం.
ముప్పై మంది. ఒక కుటుంబం నుంచి ఒక్కలే రావాల్సి ఉంటుందా అండి?
అవును, ఒక్కరే రావచ్చు లేదా దంపతులైనా రావచ్చు, చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవచ్చు.
దంపతులుగా రావచ్చు. కొంతమంది ఏంటంటే గురువుగారు అమెరికాలోనో ఎక్కడో వేరే స్టేట్స్లో ఉంటారు. ఇంకొంతమంది ఇక్కడ ఉన్నా కానీ వాళ్ళ అనారోగ్య పరిస్థితుల రీత్యా లేకపోతే ఇంకేమైనా కారణాల ద్వారా రాలేరు. ఆషాఢ అమావాస్య ఆ రోజు కుదరదు. మరి వాళ్ళకు కూడా చేయిస్తారండి పూజలు ఏమైనా?
అంటే చాలామంది మీరు అన్నట్టుగా బిజీ స్కెడ్యూల్లో ఉండి అనారోగ్య సమస్యలతో విదేశాలు ఉన్న వాళ్ళు రాలేరు. ముఖ్యంగా కొడుకుల జాతకంలో చూపించుకున్నప్పుడు దోషం ఉందని చెప్పి కొడుకులకు చేయించుకోవాలని ఉంటుంది. కానీ తండ్రి ఉండగా తండ్రికి ఇట్లాంటివి ఇష్టం ఉండదు.
అంతే కదండి.
ఇటువంటి వాళ్ళ కోసం ఏంటంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేసుకున్న అదే ఫలితం. అయితే ఇది దోషంతో కూడుకుంది. ఏ బ్రాహ్మణుడు పడితే ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోడు, పైగా దీనికి తండ్రి లేని బ్రాహ్మణుడు కావాలి. కాబట్టి ఈ సందర్భంలో మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మనం కర్తలను తీసుకుని వెళ్తున్నామమ్మా. ఎందుకనంటే అక్కడ కర్తలకి మన భాష తెలియదు. నేను చూశానమ్మా, చెప్పుకోకూడదు కానీ చాలామంది అక్కడ చేయించేటువంటి కర్తలలో వ్యసనాలకి లోనైన వాళ్ళు కూడా చూశాను.
ఓ
వ్యసనం తీసుకొని వచ్చి పూజలో కూర్చుంటున్నారు. ఎంత అపచారం అమ్మది. కాబట్టి అటువంటివన్నీ వాళ్ళకి తెలియవు కదా. వీక్షించేట ప్రేక్షకులకి మోసాలు తెలియవు.
అవును, గుర్తించలేరు కదా.
ఈ నక్షత్రాలు పుట్టడం పితృదోషం అని చెప్పి ప్రచారం చేయడం దోషం. ఈ వీడియో చూస్తేనే పితృదోషం ఉన్నట్టు అని చెప్పడం దోషం. ఇంకా అనేక రకాలుగా మోసం భయపెట్టి తీసుకుపోతున్నారు, అది తప్పమ్మ. అంతేకాకుండా కర్తగా పెట్టేటప్పుడు మంచి వాళ్ళని పెట్టుకోవాలి. మన ఇంక ఇక్కడ చాలామందికి తెలియని నాలెడ్జ్ ఏంటంటేనమ్మా, ఇక్కడ ఉండేటువంటి గోత్రనామాదులు ఈ ప్రాంతం వాళ్ళకే ఉంటాయి. భారతదేశంలో మిగతా ప్రాంతంలో ఎందుకు ఉంటాయి?
<chuckles> వేరే
ఉండవు. అక్కడ రా వేరే రాష్ట్రాల్లో వాళ్ళకి వేరే గోత్రాలు ఉంటాయి. వాళ్ళకి అక్కడ బ్రాహ్మణులకి అక్కడ గోత్రనామాలు ఉచ్చరించే విధానం తెలుస్తుంది. మన దగ్గరకు వచ్చేసరికి తప్పు జరుగుతుంది.
సరిగ్గా పలకరు, తప్పు పలుకుతారు.
ఆ తప్పు అక్షర దోషము తప్పు జరిగితే అది దోషము. కాబట్టి ఎవరు కూడా అన్ని జాగ్రత్తలు ఇవన్నీ తెలియవు చేయించే వాళ్ళకి.
ఆ జాగ్రత్తలన్నీ మీరు తీసుకుంటారు.
ఇప్పుడు ఏదో ఇంకొక దోషం ఏంటంటేనమ్మా, చాలామంది అక్కడ చేసేటువంటిది బ్రాహ్మణుల్ని పెట్టరు.
ఇక్కడ పూజ చేసేటప్పుడు ప్రధానంగా మంటప ఆవాహన ఒక బ్రాహ్మడు చేస్తాడు. పంచసూక్త పారాయణానికి వచ్చేసరికి ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు ఇద్దరిద్దరు బ్రాహ్మణులు ఉంటారు.
ఓకే.
హోమం దగ్గరకు వచ్చేసరికి ముగ్గురు బ్రాహ్మలు.
ఓ
కానీ చాలా చోట్ల వీళ్ళు కొంతమంది తెలియక ఈ నక్షత్రాలు పుడితే దోషం అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. పోయేసరికి అక్కడ ఏమైపోయింది, ఒక్క బ్రాహ్మడి పూజ చేస్తాడు, అసలు ఈ పంచసూక్త పారాయణం ఉండదు, ప్రేత ఆవాహన సరిగ్గా చెయ్యరు, హోమం దగ్గర కూడా ఒక్కడే కూర్చొని చేస్తాడు. మరి ఇదంతా చేయడానికి గంట సేపటి ఈజీగా అయిపోతుంది వాళ్ళకి.
అయిపోతుంది.
కానీ ఇలా చేస్తే, శాస్త్రీయంగా చేస్తే మూడు నుంచి నాలుగు గంటలు పట్టాలి.
మూడు గంటలు పడుతుంది అంటున్నారు.
మూడు నుంచి నాలుగు గంటలు అన్నప్పుడు ఒక ముప్పై మంది కంటే ఎక్కువ మంది చేయించలేమమ్మా.
ఇప్పుడు ఇరవై నాలుగు అండి అమావాస్య, ఇరవై నాలుగు, పది రోజులు సమయం ఉంది.
అవునమ్మా. కాబట్టి ఇరవై రెండో తారీఖు లోపల నమోదు చేసుకోవాలి ఎవరైనా కానీ రాదలిచిన వాళ్ళు.
రైట్.
చక్కగా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఖచ్చితంగా ఆరు నెలల లోపల మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. నా అనుభవంలో చూశాను, కొంతమందికి ఆస్తి తగాదాలు తీరిపోయాయి, కొంతమందికి పిల్లలు కలిగారు, కొంతమందికి వివాహం అయింది, కొంతమందికి విడిపోతాం అనుకున్నటువంటి వాళ్ళు మంచిగా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం జరిపించుకోవడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది, కోల్పోయినటువంటివి మళ్ళీ తిరిగి పొందడం జరుగుతుంది.
ఓ
కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాండి, పిండ ప్రదానము వేరు, పితృదోషము లేదా పితృశాపము వేరు.
వేరు అదొకటి తెలుసుకోవాలి.
ఈ తేడాను గమనించండి.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి. విన్నారు కదండి, గోకర్ణ క్షేత్రంలో పితృదేవతలకి వారికి సంతృప్తి చెందేలాగా శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు గురువుగారు. ఎవరైతే పాల్గొనదలిచారో వారికి స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను, మీరు ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. అలాగే ఎవరి పేరు మీద మీరు లేదండి మేము అంత దూరం రాలేము అనుకున్న వాళ్ళకు కూడా అవకాశం ఉంది. స్వయంగా మేము పాల్గొంటామన్న వాళ్ళు ఇరవై రెండవ తారీఖు లోపలే గనక మీరు నమోదు చేయించుకుంటే, ఇలా మీరు వస్తారని చెప్పి చెప్తే కనుక దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇరవై మూడో తారీఖున బయలుదేరతారు, మళ్ళీ ఇరవై ఐదున యథావిధిగా మేము మీ స్థానాలకు వెళ్ళిపోవచ్చు. ఆ దివ్యక్షేత్రంలో మన పితృదేవతలకి అక్కడ తర్పణాలు వదలటం కానీ చేసేటువంటి పూజా కార్యక్రమాలు కానీ ఒక అదృష్టంగా భావించి మీరందరూ కూడా పాల్గొంటారని కోరుకుంటున్నాము. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, మరొకసారి డీటెయిల్గా చెప్తూ ఉన్నాను. నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు కనుక్కోండి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా వారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్కారం.